ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దీపావళి రోజు ఎవరైతే నమ్మకంతో ఇలా చేస్తారో వారికి ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి తప్పక అనుగ్రహాన్ని ఇచ్చి తీరుతుంది. చాలామంది దీపావళి రోజు ఆ లక్ష్మీ ఆగమనం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ దీపావళి రోజు ఇలా చేసి చూడండి. మీ ఓపిక కొలది మీరు తొమ్మిది దీపములు కానీ, లేక ఇరవై ఏడు దీపములు కానీ, లేక యాభై నాలుగు, ఇంకా అవకాశం ఉన్నవారు నూట ఎనిమిది దీపములు మీ ఇంటిని బట్టి మీ పరిస్థితులను బట్టి మీరు వెలిగించే ప్రయత్నం చెయ్యండి. అయితే దీపములు పెడితేనే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా అనే ఒక సందేహం మీకు కలిగి ఉండవచ్చు. వాస్తవానికి వెలుగు ఉన్న చోట చీకటికి తావు లేదు అని మనం చెప్తూ ఉంటాం కదా. అదేవిధంగా అమావాస్య రోజు కదా, మరి చీకటితో ఉంటుంది. ఆ చీకటిని మనం పారతోలాలి అంటే వెలుగులు నింపాలి. అందుకని మన ఇంటి చుట్టూ వెలుగులతో మనం ఈ దీపాలను ఏర్పాటు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి వెలుగులు చూసి ఆనందంతో సంతోషంగా మన ఇంటి అడుగు పెట్టి మీ ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని తెలియచేస్తూ ఉన్నారు. అందువల్ల మీ అవకాశం కొలది, మీ ఇంటి పరిస్థితులను బట్టి, మీ అవకాశం బట్టి మీరు ఈ సంఖ్యలో దీపాలని పెట్టుకోండి. పెట్టుకుని ప్రతి దీపంకి తీసుకువెళ్ళి పూజా మందిరంలో పెట్టిన తర్వాత నైవేద్యం పెట్టి దీపాలకి నమస్కరించుకుని, అమ్మా దీపలక్ష్మి, మీ యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి మా ఇంట తిష్ట వేసుకొని కూర్చోవాలమ్మా అని సంకల్పం చేసుకుని మీరు ఒక్కొక్క దీపం బయట పెట్టేటప్పుడు ఇలా సంకల్పం చేయండి. ఓం శ్రీ శ్రీయే నమః అని మనసులో చెప్పుకుంటూ, ఓం ధనం దేహి దేహి ఓం అంటూ మనసులో అనుకుంటూ ఈ దీపాన్ని పెట్టి, ఈ దీపం నేను పెడుతున్నాను, ఈ దీపం వెలుగులకి లక్ష్మీదేవి మాకు ఆకర్షణ చెందాలి, మా ఇంట తిష్ట వేసుకుని కూర్చోవాలి అనే భావనతో చెయ్యండి. ఎందుకని మన సంకల్పానికి అంత శక్తి ఉంది. అందుకని భగవద్గీతలో యద్భావం తద్భవతి అన్నారు. దీపాలు పెట్టమన్నారు కదా అని మన దీపాలు ఇంటి చుట్టూ పెట్టినందువల్ల ఉపయోగం లేదు. దీపం పెట్టేటప్పుడు ఈ భావంతో మనక ఈ భావంతో గనక ఎవరైతే ఈ దీపావళి రోజున చేస్తారో వారి ఇంట ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి ఈ దీపావళికి మీరు ఇలా చేసి చూడండి, మీకు తప్పకుండా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. అదేవిధంగా దీపాలు పెట్టిన తర్వాత మీరు అఫర్మేషన్, విజువలైజేషన్ తప్పకుండా చేయాలి. ఎలా చేయాలి? మీ ఇంట్లో పూజా మందిరంలో కానీ అలాగే మీ నట్టింట్లో కానీ ఉత్తరముఖంగా కూర్చుని మీరు ఇలా సంకల్పం చేయండి. పంచభూతాల యొక్క అనుగ్రహం మీకు కలిగినట్లుగా, యూనివర్స్ యొక్క అనుగ్రహం మీకు కలిగినట్లుగా, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఈ దీపావళి రోజు మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి ఈ దీపాల వెలుగులతో మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయినట్లుగా, ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ముల తోడ మీ ఇంట అడుగు పెట్టి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నట్లుగా భావన చేస్తూ మీరు విజువలైజేషన్ చేయండి. ఇలా గనక దీపావళి రోజు దీపములు పెట్టిన తర్వాత ఎవరైతే ఈ సంకల్పం ఎలా చేస్తారో, ఈ పాజిటివ్ సంకల్పం చేయటం వల్ల మీకు తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తీరుతుంది. ఇప్పుడు వరకు మీరు చేశారా లేదా అనేది కాదు, ఈ దీపావళికి చేసి చూడండి, మీ జీవితాల్లో ఎలాంటి మార్పులు వస్తాయో మీరే ఆశ్చర్యపోయేట్టుగా ఉంటుంది. ఆ అదృష్టలక్ష్మి మీకు వరించి తీరుతుంది. ఓం నమః శివాయ.
దగ్గరికి వచ్చాము. మేము ఒక బిజినెస్ పెట్టుకున్నాము. మా బిజినెస్ చాలా డల్గా రన్ అయ్యేది. ఆ బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలి అని చూస్తే యూట్యూబ్లో ఒకసారి చూసాము సార్ది. మాకు వెళ్ళాలనిపించింది. సార్ని కలిసాము. సార్ సార్ దగ్గరికి వెళ్తేనంటేమో సారు కొన్ని పరిహారాలు చెప్పారు. దాని ప్రకారంగా చేసాము. రిజల్ట్ కనిపిస్తుంది. బిజినెస్ చూస్తుంది బాగానే ఉంది.